సార్ నమస్తే సార్. మా చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏమిటంటే, ఎమ్మెల్యేలు కానీ పనితీరు బాగా పోతే నేను రీకాల్ చేస్తాను ఎమ్మెల్యేలు అని చెప్పి మాట్లాడారు. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఈరోజు ఎమ్మెల్యేలు గారు రీకాల్ చేయాల్సింది, ప్రజలందరూ మిమ్మల్ని రీకాల్ చేయడానికి రెడీగా ఉన్నారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండరా ఉండరు అనే ఉద్దేశంతో వాళ్ళని అలర్ట్ చేయడానికి ఆ విధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ మోటివేట్ చేయడానికి ఆ విధంగా అన్నారు. కానీ దీన్ని జగన్మోహన్ రెడ్డి నెగిటివ్ థాట్లో ఆలోచిస్తున్నాడు. అతను ఎప్పుడూ సైకో మెంటాలిటీతోనే ఉన్నాడు. అతను రీకాల్ చేయాల్సిన చంద్రబాబు నాయుడు కాదు, నిన్ను రీకాల్ చేశారు ఆల్రెడీ. ఇంకా నువ్వు రీకాల్ గురించి మాట్లాడుతావు, నీ వైసీపీ నాయకులు కానీ మీరు కానీ సిగ్గుచేటిది.
సార్ ఏంటి సార్ ఈ రోజున సుపరిపాలన తొలిగేడు టీడీపీ వాళ్ళు చేస్తూ ఉంటే పక్కన వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళు చేసిన సూపర్ సిక్స్ పథకాలు ఏమి అమలు కాలేదు, మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చండి?
సూపర్ సిక్స్ హామీల్లో ఏది అమలు అవ్వలేదు అనేది వైసీపీ నాయకులు ఒక్కళ్ళు చెప్పగలరా? అసలు వాళ్ళ సూపర్ సిక్స్ హామీలు అంటే అసలు వాళ్ళకి ఐడియా ఉందా అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం ఎదురు. సూపర్ సిక్స్ హామీల్లో రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెడుతున్నాం, పెన్షన్లు పెంచుతా అని చెప్పి ఫస్ట్ నెలలో పెంచి ఇచ్చిన ఘనత మా తెలుగుదేశం పార్టీది.
అవును
మీరు రెండు వందల యాభై కాడికి ఐదు సంవత్సరాలు పెంచినా కూడా వెయ్యి రూపాయలు పెంచడానికి ఏడిసిన ముఖం జగన్మోహన్ రెడ్డిది.
అవును
అదేవిధంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ ఈ నెలలో వేస్తామంటున్నారు రైతులకి.
అవును
అదేవిధంగా చూసుకుంటే తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి కూడా చెప్పిన ప్రకారం ఇచ్చిన ఘనత మా కూటమి ప్రభుత్వానికి.
అవును
ఏ ఒక్కరికి కూడా బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతానని ఈ బటన్ రెడ్డి ఎన్నిసార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కిన ఆరు నెలలకు కూడా డబ్బులు పడేవి కదా ఏ వర్గానికి కూడా. కానీ బటన్ నొక్కిన ఇరవై నాలుగు గంటల్లో ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా వేల రూపాయలు పేద ప్రజల కళ్ళల్లో ఆనందం, ఆ తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంత కాదు. ఇవాళ సూపర్ సిక్స్ హామీల్లో నీకు దిగడింది ఏంటి? ఒక మెగా డిఎస్సి ఇచ్చాం సూపర్ సిక్స్ హామీల్లోది. అదేవిధంగా ఉచిత బస్సు ఆగస్ట్ నుంచి అంటున్నాం. ఇంకా దాంట్లో దిగడింది ఏంటి? పీ ఫోర్ పీ ఫోర్ దానికి కూడా ప్రాజెక్ట్ మొత్తం రెడీ అవుతాం. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గం కూడా ఎవరు వెనకబడి ఉంటే వాళ్ళు ధనికులు దత్తత తీసుకోండి, వాళ్ళందరినీ ఆర్థికంగా బలోపేతం చేయమని మా పార్టీ అధినాయకుడు చెబుతున్నాడు. ఇంకా మీరు అసలు సూపర్ సిక్స్ హామీలు ఏది అమలు చేయలేదని మీరు ఏం చెప్పగలరో దమ్ముంటే చెప్పమని సవాల్ చేస్తున్నాం వైసీపీ నాయకులు.
అవును సార్. అంటే వీళ్ళు ఏమి అంటే చేయలేదు కాబట్టి ప్రజలందరూ చీకొడుతున్నారు, టీడీపీ ప్రభుత్వం చీకొడుతున్నారు. ఒకవేళ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అంటే ఒకవేళ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలనుకుంటున్నారంటే కదా, గత ఐదేళ్ల పాలన విసుగొచ్చే పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు కదా, మళ్ళీ కావాలని కోరుకుంటారు అసలు?
గతంలో వైసీపీ నాయకులు ఇంటింటికి తిరిగారు, గడప గడపకి ఇది తిరిగినప్పుడు ప్రతి ఎమ్మెల్యేని కూడా కొన్ని గ్రామాల్లో అయితే తరిమి తరిమి కొట్టిన రోజులు ఉండే. కానీ మేము ఈరోజు సుపరిపాలన తొలి ప్రతి ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళు చాలా ఆనందంగా చెబుతున్నారు, మాకు అన్నదా అన్నదాత సుఖీభవ రెడీ చేస్తున్నామని చెప్పాము. అదేవిధంగా తల్లికి వందనం పడినాయి అంటే అందరూ కూడా ఆ తల్లి కళ్ళల్లో ఆనందం చెప్పలేదన్నమాట. మరి ఇంకా వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని వీళ్ళు వస్తారు?
మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు కదా, దాని మీద మీ ఒపీనియన్ సార్?
పాదయాత్ర చేసినా పొరులు దండాలు పెట్టినా ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుని నమ్మరు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. నిన్న చూసాం మన కూటమి ప్రభుత్వం రాబోయే పదిహేను ఏళ్ళు ఐకమత్యంగా ఉంటాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రానివ్వను జగన్మోహన్ రెడ్డిని స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అవునవును
అది కూటమి ఐకమత్యం. అది కొన్ని కొన్ని చిన్న చిన్న తేడాలు ఉండొచ్చు, చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండొచ్చు, అయినా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి కోసం ఐక్యంగా కార్యకర్తలందరూ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే అదే మాట ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు కదా, అంటే వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా సరే మనకేం ఉండదు, జగన్ టూ పాయింట్ ఓ చూస్తారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అని మాట్లాడుతున్నాడు.
జగన్ టూ పాయింట్ ఓగా twenty two twenty point O కూడా చూసాం మేము ఆల్రెడీ. ఎందుకంటే ఇంటికాడ కూర్చుంటే కేసులు పెట్టి ఎత్తుకుపోయిన రోజులు ఉన్నాయి. ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తాంటే నోటీసులు ఇచ్చి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేసిన రోజులు ఉన్నాయి. అసలు ఏ కార్యకర్త మీద యాక్టివ్గా తిరిగే ప్రతి నాయకుడి మీద, మా మీద ఒక్కొక్కరి మీద ఇన్ని కేసులు పెట్టారు.
అంటే మీ మీద కూడా ఉన్నాయా సార్?
నా మీద మూడు కేసులు పెట్టుండే. ఆ మూడు కేసులు పెట్టినా కూడా మేము ఏ రోజు కూడా పార్టీ కార్యక్రమాలకు ఆగలేదు. తెల్లవారుజామున ఐదింటికి కూడా వచ్చి మా ఇంటి డోర్లు కొట్టారు. అర్ధరాత్రి కూడా పదకొండింటికి వచ్చి నోటీసులు ఇస్తామంటే మమ్మల్ని లేపిన రోజులు ఉన్నాయి.
అంటే ఈ ప్రభుత్వంలో అలాంటి ఎలా ఉంది, ఏమన్నా ఉందా సార్ అసలు?
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఏ రోజైనా మా ప్రభుత్వం ఎక్కడైనా ఆపిందా? అతను ఎక్కడికి వెళ్తా అంటే అక్కడికి వెళ్తున్నాడు, మనుషులు తొక్కించుకుంటూ పోతున్నాడు, చంపేస్తున్నాడు, పరామర్శ అంటున్నాడు, చంపిన వాళ్ళని పరామర్శిస్తే ఇంకిద్దరిని చంపేస్తున్నాడు. ప్రజలందరూ దారుణంగా ఉన్నారు ఇలా ఇలా పరిపాలన. కానీ ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు ఇంత సంతోషంలో ఉన్నప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించే ప్రజలు అసలు లేరు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో.
సార్ అంటే మొన్న కారు యాక్సి కారు యాక్సిడెంట్లో కూడా సింగయ్య మృతి కేసులో కూడా టీడీపీ వాళ్ళే కావాలని చంపేశారు. ఆయన పక్కన తీసినప్పుడు కూడా బాగా బ్రతికున్నారు, అంబులెన్స్ తీసుకెళ్ళినప్పుడు ఏదో జరిగిందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
ఎవరైనా ఒక మనిషి యాక్సిడెంట్ జరిగిన స్పాట్లో చచ్చిపోయే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఎంతో కొంత కొన ఊపిరితో ఉంటారు. అసలు అన్ని టన్నులు గల బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఎక్కితే అతను బతకడం అనేది చాలా ఆశ్చర్యం అంతసేపు కూడా.
అవును
కానీ అంత మూర్ఖంగా వాళ్ళు పూలు జిమ్ముకుంటా ఊరేగింపుగా వెళ్ళారు తప్పితే కింద పడిన అతన్ని కనీసం మానవత్వం చూపించకుండా పక్కకి గిరాటేసి వెళ్ళిపోయారు.
అవును
అసలు అది ఏ ప ఏ మనిషి అనేవాడు ఎవడైనా సరే మనం అతనికి హాస్పిటల్ తీసుకెళ్ళడానికో వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసో, ఏది సామాన్య మానవుడు రోడ్డు పోయేవాడు కూడా ఏమి వెళ్ళినాడు ఫోన్ తీసి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి హాస్పిటల్ పంపిస్తాడు. అంత దుర్మార్గం, అంత రాక్షస మెంటాలిటీ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికి పూర్తి చావుకి బాధ్యత జగన్మోహన్ రెడ్డిది. ఆ ప్రోగ్రామ్ ఏదైతే ఆ రోజు ఆ ఎస్పీ వద్దన్నాడో, ఒక లిమిట్గా ఇంతమంది వెళ్ళండి, ఇన్ని వాహనాలకి అనుమతి ఇచ్చారో అవన్నీ బ్రేక్ చేసి నిబంధనలన్నీ ఉల్లంఘించి ఈరోజు రాజ్యాంగం చట్టం అన్నీ ఆ రోజు అధికారంలో ఉండగా ఏ విధంగా ఉల్లంఘన జరిగాయో ఈ రోజు కూడా అదే విధంగా ఉల్లంఘన జరిగి ఆ రోజు ఇద్దరు మృతికి కారణమయ్యారు.
అవును సార్ అంటే ఎక్స్సీఎం కాబట్టి ప్రజల మనిషి అని చెప్పుకుంటున్నాడు కదా, ఒకవేళ అతను ప్రజల మనిషి అయి ఉంటే అతను సింగయ్య అని అతను తన అంబులెన్స్ అంటే సీఎం కాన్వాయ్లో అంబులెన్స్ కూడా ఉంటుంది కదా, దానిలో పంపించవచ్చు కదా.
అతను సీఎంగా ఉండగానే పరజాల చాటును దాక్కుని దాక్కుని వెళ్ళిన వ్యక్తి ఈ ఆ ప్రజల మనిషి ఎలా అవుతాడు? ఇవాళ కూడా ప్రజల మనిషి కాదు. ఈ సైకోమోకల్ని డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి వాళ్ళకి గంజాయి మత్తులో ఒక విచ్చలవిడితనం, ఏదో రఫ రఫ ఆడేస్తాం.
అవునవును
వాళ్ళకే కాదు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మమ్మల్ని వదిలితే రఫ రఫా కాదు, ఇంకా పెద్ద పెద్ద ఉండే వాడచ్చు, అదేమీ పెద్ద ఇష్యూ కాదు. కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం కానీ కూటమి నాయకులు అందరూ కూడా సహనంతో ఓర్పుతో ఉంటున్నారు.
సార్ ఎలా ఉంటుంది అంటారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎలా ఉంటుంది అంటారు? ఎన్డీఏ కూటమి మళ్ళీ ఆదరిస్తారంటారా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొని తెచ్చుకుంటారంటారా?
ఈ రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. రెండు సార్లు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అన్నలు ఎక్కించి మోసపోయారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి వస్తంతో ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒక్క ఛాన్స్ అంటూ సొంత బాబాయిని చంపేసి ఆ సింపతితో గెలిచిన జగన్మోహన్ రెడ్డి అతను రాక్షస పరిపాలన చూశారు. ఏ కంపెనీ వచ్చింది, అసలు ఏం వచ్చింది ఇక్కడ ఈ రాష్ట్రానికి? అంత అరాచకం, ఆందోళన, మర్డర్లు, మానభంగాలు, గంజాయి, విచ్చలవిడి, దొంగ మద్యం అమ్మి ఈ రోజు ఆ మద్యం కేసులో తప్పించుకోవడానికి నానా సంఖ్యలో అంటున్నారు వీళ్ళు వైసీపీ నాయకులు. వాళ్ళు ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ విధంగా ఈ ప్రజలు రాణిస్తారు? ఇది మన తెలుగుదేశం కూటమి నాయకులు కార్యకర్తలు కాదు, అసలు ప్రజలే రానివ్వరు వీళ్ళని. ఇప్పుడు గతంలో ఉన్న నాకు నలభై పర్సెంట్ వచ్చింది, నలభై పర్సెంట్ వచ్చింది అంటాడు. ఆ నలభై పర్సెంట్ ఈ రోజు ఓటు పెడితే రాదు. ఓట్లు పెడితే ఎందుకు రావంటే ఆ రోజు పెన్షనర్స్ని బెదలేశారు, మీకు మా గవర్నమెంట్ పోతే టీడీపీ గవర్నమెంట్ వస్తే వాలంటీర్లు తీసేస్తారు, మీకు పెన్షన్లు అందవు అని. కానీ ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ పూర్తి రద్దు చేశారు. కానీ పొద్దున్నే ఐదింటికి వాళ్ళు ఏ టైంలో ఇచ్చారు, అంతకంటే ఒక అరగంట ముందే పెన్షన్లు ఇస్తున్నారు ఇంటింటికి తిరిగి, అది కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎవరిని బతిమాలక్కర్లా. ఆ రోజు వాలంటీర్ ఎప్పుడు వస్తాడని అది దండం పెట్టుకునే పరిస్థితి. కానీ ఈ రోజు సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, ఎంఆర్ఓ రెవెన్యూ సిబ్బంది అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంటికి వెళ్ళి నవ్వుతా ఉత్సాహంగా ఇస్తున్నారు. ఎవరు ఎవరి మీద కమెంట్ చేయట్లా. ఆ రోజు వాలంటీర్లు పెత్తనం చేసేవాళ్ళు. ఇవాళ ఆ ఓట్లు కూడా వాళ్ళకి పడవు అసలు.
అంటే మళ్ళీ ప్రజలు ఎన్డీఏ కూటమిని తెచ్చుకుంటారంటారు.
తప్పకుండా ఆదరిస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాబోయే నాలుగు సంవత్సరాలు కూటమి పరిపాలన అయిపోయేసరికి అమరావతి పూర్తి అయిపోద్ది, పోలవరం పూర్తి అయిపోద్ది, హెచ్సిఎల్ కాగ్నిజెంట్ లాంటి సాఫ్ట్వేర్ కంపెనీ, లూలు సంస్థ లాంటివి వస్తాయి. అసలు ఆ స్పెల్లింగ్లు కానీ వాటి అర్థాలు కూడా వైసీపీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ రౌడీ మొక్కలు. కాబట్టి వీళ్ళందరూ వచ్చినప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ఉండదు. ఇక్కడ నిరుద్యోగ యువత అందరికీ చక్కని ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదేవిధంగా కార్మికులకి, కర్షకులకి ఈరోజు అమరావతి పోలవరం చూసుకుంటే ఎంతో పని జరుగుతుంది. ఉచిత ఇసుక మూలాన కానీ, ఈరోజు ఈ కంపెనీలు వస్తాం మూలాన ఫ్యాక్టరీలు కానీ, అదేవిధంగా బందర్ పోర్టు కానీ, ఈ విధంగా అసలు ఇంత అభివృద్ధి జరుగుతుంటే అతను మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అనేది పేరెత్తడానికి కూడా అతనికి అనవసరం అనమాట నన్ను అడిగితే.
సరే అండి సార్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు యూత్ వింగ్ మీటింగ్లో కూడా మాట్లాడుతున్నారు, మీరు యువత మొత్తం నా పక్కన ఉండండి, మీరు కార్యకర్తలుగా రండి, మిమ్మల్ని ఎమ్మెల్సీ ఎమ్మెల్యే టికెట్ పొందండి అని చెప్పి ఒక బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళ పార్టీలో అసలు కార్యకర్తలు కాదు కదా, నాయకులు అందరూ పారిపోయి దాక్కుంటున్నారు రెడ్ బుక్ దెబ్బకి. రెడ్ బుక్ అనేది ఊరినే వాళ్ళు ఏదో అభాండాలు వేస్తున్నారు కానీ రెడ్ బుక్లో వాళ్ళు చేసిన అరాచకం ఏదైతే ఉందో, ఏ ఎమ్మెల్యేలు ఏ నాయకులు వైసీపీ వాళ్ళు ఎవరైతే దుర్మార్గాలు చేసి భూములు ఆక్రమించుకున్నారు, చట్టాలని తొంగలో దొక్కేశారు, రెవెన్యూ రికార్డులు మార్చేశారు, ఆ విధంగా దొంగ పట్టాలు సృష్టించారు, బూతులు తిట్టారు నాయకుల్ని. అసలు రాజకీయాల్లో బూతులు తిట్టే నాయకుడు అనేవాడు నాయకుడేనా అసలు? అలాంటి నాయకులందరూ ఈరోజు రెడ్ బుక్ దెబ్బ దాక్కుని ఇంట్లో నుంచి బయట రావట్లేదు, బాత్రూంలో దొరుకుతున్నారో ఎక్కడ దొరుకుతున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు నాయకులు రావట్లేదు కాబట్టి ఎమ్మెల్యేలు మిమ్మల్ని కార్యకర్తలను చేస్తామన్నాడు. ఏ రకంగా చేస్తాడు కార్యకర్తలను ఎమ్మెల్యే? ప్రజల్లో అతనికి ఒక అభిమానం ఉండాలి, అతను ఒక నాయకత్వ లక్షణాలు పెంపొందించాలి, పది మంది సేవ చేయాలి, అతని పార్టీలో తిరగాలి, అతను ఎప్పుడు ఎమ్మెల్యే చేస్తాడు? ఆ రోజు అంటే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ గెలిచిపోయారు, ఎందుకంటే నిన్ను నమ్మారు. నిన్ను నమ్మి ఆ రోజు ఏ సానుభూతి ఉండవో, నేను తండ్రి లేని పిల్లండి అని, లేకపోతే ఒక మతం వాడుకున్నో, లేకపోతే మీ బాబాయ్ మర్డర్ కేసు వాడుకున్నో, ఈ విధంగా నువ్వు అన్ని విద్యలు ప్రదర్శించేసావు.
అవును,
ఇక నీ దగ్గర ఏ విద్య లేదు, నిన్ను ఎవడో నమ్మడు అసలు ఈ ప్రజలు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎవడన్నా పిచ్చోళ్ళు కార్యకర్తలు దొరుకుతారేమో పాపం, వాళ్ళందరూ కేసుల్లో బలైపోవడం తప్పితే ఉపయోగం ఉండదు. ఇతను నమ్మి రోడ్డు ఎక్కారో ఆ మర్డర్ ఎట్లాగో వెళ్తా అంటే ఏ మర్డర్లో మానభంగాలు చేస్తారు ఈ వైసీపీ వాళ్ళు, వాటిలో వీళ్ళు ఇరుక్కుపోతారు ఈ అనా అనా అమాయక కార్యకర్తలు. వాళ్ళైతే దోపిడీ చేశారు, ఇసుక బొసక లే అసలు రేషన్ బియ్యం అసలు ఆ గాలి నిప్పు నీరు అంటారు, అసలు ఏది వదల, పంచిపోతాలు కూడా వదల. కాబట్టి వాళ్ళందరూ బాగానే ఉంటారు దాక్కుని, మళ్ళీ ఐదు సంవత్సరాల టికెట్కు వాళ్ళే వస్తారు ఈ దోసేసిన డబ్బుతో. ఈరోజు కార్యకర్తలు బలైపోవటం, కార్యకర్తలు రావట్లేదు, ఇంట్లో ఉంటున్నారు. ఇవాళ అయితే అసలు కూడా రారు. ఈ తల్లికి వందనం పడిన తర్వాత చాలామంది కార్యకర్తలు మా మాకు డబ్బులు పండి అని చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
వైసీపీ వైసీపీలో హ్యాపీగా ఉన్నారు
కాబట్టి అతను ఎవరో రావట్లేదు, ఎవరో రావాలి, ఎమ్మెల్యే అయిపోతా అంటే ఎవడన్నా ఆశ పుట్టి ఒక పది మంది వస్తారేమో అని అతను.
సార్. దానిలో కూడా పార్టీ కానీ మతం కానీ అలా ఏమైనా చూస్తున్నారు సార్ ఎన్డీఏ కూటమి?
ఎన్డీఏ కూటమిలో కులాలు మతాలు పార్టీలు ఏం ఉండవండి. అతను ఎవరు ప్రజల తరపున ఉంటారో వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తుంది తప్పితే కూటమి ప్రభుత్వం దీంట్లో ఏదో మతమో మా మా కులమో మా మతం అనేది ఎవరు చూడరు. అటు పవన్ కళ్యాణ్ చూడరు, ఇటు చంద్రబాబు నాయుడు చూడరు, అటు మోడీ గారు చూడరు.